hanuman movie ఎన్ని రకాల సెన్సేషనల్ రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చేసిందో మనం చూసాం. అయితే ఈ మూవీలో అందరూ కూడా చాలా చిన్న చిన్న నటులు, అదేవిధంగా మూవీ బడ్జెట్ కూడా చాలా తక్కువ అనమాట. మరి ఈ మూవీలో యాక్ట్ చేసినటువంటి హీరోయిన్ అసలు ఏం చేసేది ఇంతకు ముందు? కొత్త ఏడాదిలో రిలీజ్ అయినటువంటి hanuman movie ఎంతటి విజయాన్ని సాధించిందో మనందరికీ తెలుసు. ఇక ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్క నటుడికి కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఈ క్రమంలోనే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన అమృతకి కూడా మంచి పాపులారిటీ వచ్చింది. ఈమె కెరియర్ స్టార్టింగ్ లో పోలీసోడు, లింగా వంటి సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ అయితే చేసింది. ఇక ఆ తర్వాత ఒక తమిళ సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. అయితే అక్కడ పెద్దగా అవకాశాలు అయితే ఈమెకి రాలేదు. తెలుగులో ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది అమృత. ఇక ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి పెద్దగా గ్లామర్ చూపించకపోవడంతో ఈమెకి అవకాశాలు రాలేదు. ఇక ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో తేజ నటించిన హనుమాన్ మూవీలో నటించి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. ఇక ఈమెకి గ్లామర్ రోల్స్ కంటే పర్ఫార్మెన్స్ రోల్స్ అంటేనే చాలా ఇష్టమని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అంతేకాకుండా తన ఆత్మాభిమానాన్ని కోల్పోయి తన హద్దులను దాటనని కూడా చెప్పుకొచ్చింది. ఇక ఈమె నైన్టీన్ నైన్టీ ఫోర్ మే పద్నాలుగున చెన్నైలో జన్మించింది. ఈమె చెన్నైలో పుట్టినప్పటికీ బెంగళూరులో పెరిగింది. ఇక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత సినిమా ఇండస్ట్రీపై మక్కువ ఉండడంతో గ్లామర్ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఇక ప్రస్తుతం ఈమె ఈమె గురించి సోషల్ మీడియాలో వార్త వైరల్ అవుతుంది. ఈమె ఇండస్ట్రీలోకి అడుగు పెట్టక ముందు మరో పని చేసింది. ఈమె సినిమా రంగంలోకి అడుగు పెట్టక ముందు మోడలింగ్ లోకి అడుగు పెట్టిందట. అలాగే కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసింది. అదేవిధంగా తమిళ్లో సీరియల్ కూడా చేసిందట. ఇక ప్రస్తుతం ఈమె ఒక్కో సినిమా కానీ యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు రెమ్యునరేషన్ అయితే తీసుకుంటుందట. ఈమె ఇంత మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకోవడం పెద్ద సాహసం అని చెప్పొచ్చు. ఎందుకంటే స్టార్ హీరోయిన్లకి సైతం ఇదే రెమ్యునరేషన్ దక్కుతుంది. ఇక మొన్నటికి మొన్ననే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినటువంటి ఈమె సైతం ఇంత రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉండడంతో ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. సో ప్రస్తుతం ఈమె గురించి సోషల్ మీడియాలో రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి.